హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మీ కవిత, welcome to KethireddyVlogs. మళ్ళీ ఒక రెసిపీతో మీ ముందుకు వచ్చాండి. చిక్కుడుకాయతో పాలకూర కర్రీ అండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. చిక్కుడుకాయలు అండి పావు కేజీ నేను ఇలా ఉడికిచ్చి పెట్టుకున్నా అండి. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ ఎరువు అవి వేస్తున్నారు కదా మందులు, కొంచెం ఉడికిచ్చి పెట్టుకుంటే దానికి ఉన్న అంతా పోతుందని ఉడికిచ్చి పెట్టుకున్నా అండి. పాలకూర కట్టలు ఒక 3 తీసుకున్నాను, ఒక 2 ఆనియన్స్, ఒక 3 పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, కారం, ఉప్పు, ధనియాల పొడి, అల్లం వెల్లిపాయ పేస్ట్, పోపు గింజలు, నూనె, పసుపు అండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ సింపుల్ అండి, చాలా ఈజీ అండ్ టేస్టీ సింపుల్. నేను ఆల్రెడీ ప్యాన్ పెట్టుకున్నా అండి, వేడైంది. నేను ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను, ఒక 3 స్పూన్స్. ఒక 1 మినిట్ వేగితే, నూనె కాగితే కాంబినేషన్ ఇదేంటో వెరైటీగా ఉందనుకుంటున్నారండి, చాలా బాగుంటదండి. మనకి పాలకూరలో కాల్షియం ఉంటది, మనకి చిక్కుడుకాయలో కూడా ప్రోటీన్స్ ఉంటాయి కదండి. రెండు కలిపి తీసుకోవడం వల్ల కూడా మనకి చాలా బాగుంటదండి. అందుకే రెండు కాంబినేషన్ కలిపి చేస్తున్నాను. మనకి రెండే కట్టల పాలకూర, ఒకటే కట్ట పాలకూర, పావు కేజీ చిక్కుడుకాయ ఉన్నాయనుకో, రెండు కలిపి చేసామనుకోండి కొంచెం ఎక్కువ క్వాంటిటీ కూడా అవుతుంది కదా మనకి, అట్లా కూడా చేసుకోవచ్చు. మంచిగా ఆనియన్స్, పచ్చిమిర్చి, పసుపు, మనం ఈలోపు ఇది కొంచెం ఫ్రై అయ్యేలోపు ఆ చిక్కుడుకాయలో ఉన్న వాటర్ వంపేసుకుందామండి. ఇప్పుడు వంపేసుకొని వచ్చి నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇది వేగేలోపు ఒక 1 మినిట్ క్లోజ్ చేస్తున్న లిడ్. నేను ఈలోపు ఈ వాటర్ని వంపేసండి. మంచిగా ఫ్రై అయింది చాలు. ఇప్పుడు మనం అల్లం వెల్లిపాయ పేస్ట్, కరివేపాకు కూడా వేస్తున్నాండి. ఇప్పుడే నేనైతే కొంచెం కరివేపాకు ఎక్కువ యూజ్ చేస్తాను. కొంచెం ఇది పచ్చివాసన పోయినాక చిక్కుడుకాయ వేసాను.
నెక్స్ట్ వచ్చేసి నేను ఇప్పుడు ఈ చిక్కుడుకాయ వేసేస్తున్నా అండి. ఇప్పుడు ఇలా కలుపుకొని ఒక 1 మినిట్ క్లోజ్ చేద్దాం మూత. ఇంక ఇవన్నీ ఉడికిపోవాలి కదా, కొంచెం ఫ్రై అయితే మనం నెక్స్ట్ ఏం చేద్దాం అనేది చూద్దామండి. 1 మినిట్ అంతే, జస్ట్ క్లోజ్ చేద్దాం. ఓకే అండి. ఓకే, ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఉప్పు నేను ఇప్పుడే వేసేస్తున్నాను ఉప్పుని. నెక్స్ట్ వచ్చేసి కారం, మన టేస్ట్కి తగ్గట్టు మీరు ఎంత తినగలిగితే అంత వేసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ చిక్కుడుకాయ ఉడికిపోయింది కదండి, ఎక్కువసేపు అవసరం లేదు మనకి. మనకి కారమే ఉడకాలి కదా. కొంచెం ఇది ఉడికాక మనం పాలకూర వేసేద్దాం. కారం కొద్ది కుక్ అయినాక అటు ఇటు కలుపుతుంటేనే అవుతుంది కదా మనకి. నేనైతే చిక్కుడుకాయ రోజు పెట్టినా తింటా అండి, గింజలు కర్రీ. నేను చిక్కుడుకాయతో పచ్చడి కూడా పెడతా అండి, చాలా బాగుంటది, అసలు మస్తు టేస్ట్ ఉంటది చిక్కుడుకాయ పికిల్. ఇప్పుడు మనం ఈ పాలకూరని వేసేసుకుందాం. ఓకే అండి, పాలకూర వేసేసినాం కదా, ఇప్పుడు కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకుందాం. మీకు ఎట్లా అంటే సిమ్ చేసేసి మూత పెట్టామనుకోండి, మంచి వాటర్ లాగా వచ్చేస్తుంది.
మూత పెట్టేద్దాము. ఒక 2 minutes 1 minute అట్లా మంచి కుక్ అయిపోద్ది. ఓకే అండి, చూడండి మంచిగా అయిపోయింది. చాలు, ఇంకా మనకు ఉడికిపోయింది. ఇంకా పాలకూర కూడా మంచిగా ఉడికింది. చిక్కుడుకాయ ఆల్రెడీ మనం ముందే కొంచెం బాయిల్ చేసుకుని మళ్ళీ ఆయిల్లో పోపేసాం కదండి, చాలు. ఇంకా సన్నగా తరిగేసుకోవచ్చు అండి. పిల్లలు పాలకూర తినని అంటారు కదా, తిననన్నప్పుడు ఇలా మనం బాగా సన్నగా చేసేసి, నేను కొంచెం లావు కట్ చేసా కానీ బాగా సన్నగా కట్ చేసేసేయండి. అసలు వాళ్ళకి అర్థం కూడా కాదు, పిల్లలకి ఈజీగా తినేస్తారు. నేను చిన్నగా ఉన్నప్పుడు మా పిల్లలకి తెలియకుండా అట్లాగే కొన్ని కొన్ని ట్రిక్స్ తోటి చేసేదాన్ని, వాళ్ళు తినని కర్రీస్ ఉంటే. ఓకే అండి, ఇంకా నేను స్టవ్ బంద్ చేస్తున్నా. అయిపోయింది, మంచిగా ఉడికిపోయింది. ఓకే అయిపోయింది. ఓకే అండి, కర్రీ మాత్రం సూపర్ అదృహం అండి. Thank you, bye bye. Next రెసిపీతో కలుద్దాం. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, bye.